దేవుడు శ్రమలో తోడుగా ఉంటాడు, కానీ శ్రమను అనుమతిస్తాడు. మనం శ్రమల్లో ఉండాలి. శ్రమల్లో ఉంటూనే ఉంటాము, దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా ఉండేది ఎందుకు? నాతో పాటు ఆయన శ్రమ పడాలా? వద్దు నాయన, నువ్వెందుకు శ్రమ పడేది, నన్నెందుకు శ్రమ పెట్టేది? వద్దయ్యా, బయటికి పోదాం, వెళ్ళిపోదాం పదా. కుదరదు. నువ్వు నేర్చుకోవాలి, నువ్వు పాఠాలు నేర్చుకోవాలి, నువ్వు జీవితాన్ని నేర్చుకోవాలి. నువ్వు మంచి భవిష్యత్తు కలిగిన వ్యక్తివి. రాబోయే రోజుల్లో ఒక ఉన్నతమైన స్థాయిలోనే ఉండాలి. నీకు ఇచ్చిన పదవుల్ని నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన ధనాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీకు ఇచ్చిన స్థాయిని నువ్వు కాపాడుకోవాలి. కాబట్టి ముందుగానే నీకు శ్రమ. ఈ శ్రమను నువ్వు పూర్తి చేస్తే తర్వాత విధేయత కలిగిన జీవితం వస్తుంది. ఆ విధేయత కలిగిన జీవితాన్ని బట్టి దేవుడు వెంటనే మనల్ని విడిపిస్తాడు. దాంట్లో నుంచి, శ్రమల్లో నుంచి బయటికి తీసుకొచ్చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంచుతాడు. గనుక శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, నాకెవరు లేరు అని భయపడద్దు, బాధపడద్దు. దేవుడు ఉన్నాడు. దేవుడు నీకు సహాయంగా ఉన్నాడు. ఆయన శ్రమల్లో కూడా నీకు తోడుగున్నాడు. గనుక నీ శ్రమల్లో నుంచి ఆయన విడిపిస్తాడు. శ్రమలో దేవుడు తోడుగున్నాడు కాబట్టే నువ్వు ఆ శ్రమల నుంచి అలాగే కష్టపడుతూ కూడా ముందుకు సాగుతున్నావు. ఏ రోజుకి ఆ రోజు నీ మీద నుంచి వెళ్ళిపోతుంది, ఏ రోజు ఆ రోజు నీ మీద నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు సౌఖ్యంగానే ఉన్నావు, కానీ శ్రమ మాత్రం తప్పలేదు. అబ్బాబాబా, ఏమి శ్రమరా నాయన, ఈ శ్రమలో నుంచి ఎప్పుడు బయటపడతాను అని కొంతమంది అనుకుంటారు. అయితే విధేయత వచ్చే వరకు, భయభక్తులు కలిగే వరకు శ్రమ ఉంటుంది. భయభక్తులు వచ్చినాయా, విధేయత వచ్చిందా, ముగింపు అయిపోయింది. శ్రమ నుంచి బయటకు వచ్చేస్తారు. అప్పటి వరకు పడాల్సిందే శ్రమ, అంతే. నువ్వు భయభక్తులు నేర్చుకోలేదన్నమాట, ఇంకా శ్రమ పోలేదంటే. నువ్వు విధేయత నేర్చుకోలేదన్నమాట, ఇంకా శ్రమ వెళ్ళిపోలేదంటే. అందుకనే విధేయత నేర్చుకోవడానికి మనిషికి ఈ శ్రమలు వచ్చాయి. మనం విధేయతను నేర్చుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, మన ముందుకు వచ్చిన పాఠాలని మనం చూసి ఆ పాఠాలన్నీ నేర్చుకున్నప్పుడు వెంటనే బయటకు వచ్చేస్తాం శ్రమల నుంచి.